హలో అండి, ఇవాళ మనం మాట్లాడుకునే టాపిక్ యాక్నే లేదా మొటిమలు. చాలామంది ఏంటంటే టీనేజ్లో ఉన్న వాళ్ళు ఇవి ఏజ్తో పాటు వస్తున్నాయి కదా, ఏజ్ పెరుగుతూ ఉంటే ఆ, ఇవి కూడా తగ్గిపోతాయని నెగ్లెక్ట్ చేస్తుంటారు, ట్రీట్మెంట్ తీసుకోరు. కానీ దీని కాంప్లికేషన్స్ వచ్చేసి pigmentation, acne marks and scars form అవుతూ ఉంటాయి అన్నమాట. చాలామంది ఏంటంటే మేడం నాకు యాక్నే మార్క్స్ వచ్చాయి అంటారు, కానీ వాళ్ళకి రెండింటికి డిఫరెన్స్ తెలియదు. ఎందుకంటే ట్రీట్మెంట్ అనేది డిఫర్ అవుతూ ఉంటుంది. పిగ్మెంటేషన్ ట్రీట్మెంట్ వేరే ఉంటుంది, యాక్నే స్కార్స్ అంటే గుంతల ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. అండ్ పిగ్మెంటేషన్లో కూడా టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో హైపర్ పిగ్మెంటేషన్, ఇంకోటేమో రెడ్నెస్. రెడ్నెస్ అనేది ఎక్కువగా మనం ఫేర్ స్కిన్ పీపుల్లో ఎక్కువగా చూస్తామన్నమాట రెడ్నెస్. ఈ పిగ్మెంటేషన్ అయినా రెడ్నెస్ అయినా మనకు క్రీమ్స్ పెడితే కానీ, లేదు అంటే కొన్ని కెమికల్ పీల్స్ కానీ, కొన్ని లేజర్ ట్రీట్మెంట్స్ చేయించుకుంటే తగ్గిపోతుంది. బట్ స్కార్స్ ట్రీట్మెంట్ అనేది లేజర్స్ ఎంత పెద్ద హై ఎండ్ లేజర్స్ తీసుకొని చేసుకున్నా కానీ seventy to eighty percent results మాత్రమే ఉంటాయి. సో మీరు కాంప్లికేషన్స్ దాకా వెళ్ళకూడదు అనుకుంటే మీరు యాక్నే మొటిమలు వచ్చిన టైంలోనే డర్మటాలజిస్ట్ని కలిసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ కాంప్లికేషన్స్ అనేటివి అవాయిడ్ చేయొచ్చు.